గుంటూరులో మాయావతి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. గుంటూరులో ఘనంగా మాయావతి జన్మదిన వేడుకలు. ఆధునిక భారతదేశంలో అనునిత్యం అనుక్షణం బహుజనుల కోసం, బహుజన రాజ్యాధికారం కోసం తపించే నాయకురాలు మాయావతి అని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బచ్చలకూర పుష్పరాజ్ అన్నారు. మాయావతి జన్మదినోత్సవం సందర్భంగా గురువారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో అమరావతి రోడ్లోని మదర్ తెరీసా భవన్లో వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం మీడియాతో బచ్చలకూర పుష్పరాజ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు తెనాలి ప్రకాష్, గుంటూరు జిల్లా ఉపాధ్యక్షులు చిరుతనగుండ్ల వాసు, రాష్ట్ర మహిళా కో కన్వీనర్ గోడవల్లి మణికుమారి, పల్నాడు జిల్లా అధ్యక్షులు బోదాల బాబురావు, బాపట్ల జిల్లా అధ్యక్షులు గుద్దే రాజారావు, కృష్ణా ఎన్టీఆర్ జిల్లాల అధ్యక్షులు నాగేశ్వరరావు, రత్నం, పలువురు నాయకులు పాల్గొన్నారు.
గుంటూరు పట్టణంలో ఈరోజు మా గుంటూరు జిల్లా అధ్యక్షులు అలాగే ప్రకాష్ గారు, ఆయన సహచర మిత్రులు జిల్లా కమిటీ మరియు రాష్ట్ర కార్యదర్శి సుబ్బారావు గారు, మణికుమారి గారితో కలిసి ఈ మాయావతి గారు అంటే మా పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు బెహన్ కుమారి మాయావతి గారి 70వ జన్మదిన వేడుకల్ని సెంట్రల్ జోన్ కమిటీ తరపున ఇక్కడ నిర్వహించుకోవటం జరుగుతుంది. ఎందుకనంటే మరి ఈరోజు దేశంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీ దాదాపు 60 సంవత్సరాల పైన, అలాగే 12 సంవత్సరాల దగ్గర దగ్గరగా బీజేపీ పార్టీ పరిపాలించినాయి. కానీ దేశంలో మౌలికమైనటువంటి మార్పులు ఇంతవరకు సంభవించాల. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాస్తూ మరి ఎన్నికల ద్వారా ప్రతి ఒక్కరికి ఓటు, ప్రతి ఒక్కరికి ప్రతి ఓటుకి ఒక విలువ ఇచ్చి ఈ దేశంలో నిజమైన ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పాలని ఆయన ఆశించాడు. కానీ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇంతవరకు ఏర్పడినటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అత్యధికంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలని కేవలం ఓటు బ్యాంకుగా వాడుకొని వాళ్ళకి రావాల్సినటువంటి వాటాని అన్ని రంగాల్లో వాళ్లే కాజేసినటువంటి నేపథ్యంలో బహుజన్ సమాజ్ పార్టీని మాన్యశ్రీ కాన్షీరామ్ గారు 1984లో ఏర్పరిచి మరి వార్డు మెంబర్ కూడా కాలేనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలని ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, అలాగే ఈరోజు 70వ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నటువంటి ఒక సాధారణ మహిళ కుమారి మాయావతి గారిని మరి 4 సార్లు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి చేయడం జరిగింది. ఆయన కాన్షీరామ్ గారు మరణించిన తర్వాత ఈ బహుజన ఉద్యమాన్ని ఈ దేశానికి నా ప్రజలు పాలకులు కావాలన్నటువంటి అంబేద్కర్ గారి కలలను నిజం చేసేటువంటి నాయకురాలుగా ఈరోజు కేవలం మాయావతి గారే ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఈరోజు దేశవ్యాప్తంగా బహుజన శ్రేణులు ఆమె జన్మదిన వేడుకల్ని జరుపుకుంటున్నారు. అందులో భాగంగానే ఇక్కడ జరుపుతున్నాం. ఆమెని ప్రధానమంత్రి చేయడం ద్వారా దేశ జనాభాలో 85% ఉన్నటువంటి ప్రజలకి అన్ని రకాల హక్కులు, అవకాశాలు అన్ని రంగాల్లో వారికి దక్కే విధంగా ఆమెను ప్రధానమంత్రి చేసి తద్వారా పాలనలో మార్పు తీసుకురావాలనేటువంటి సంకేతాల్ని దేశవ్యాప్తంగా ఇవ్వడంలో భాగంగానే ఈరోజు గుంటూరులో కూడా మేము ఆమె జన్మదిన వేడుకలు జరుపుతున్నామని ఈ సందర్భంగా మీడియా మిత్రులకు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.